మలిదశ talngana ఉద్యమకారుడు, సాంఘిక మరి సేవకుడు, సంఘ సంస్కర్త, మానవతావాది, కరోనా నుండి మరి ఎంతోమంది మరి కరోనా బాధితుల్ని మరి నేనున్నా అంటూ ఎంతోమందికి ప్రాణదానం చేసినటువంటి ప్రాణదాత, ప్రముఖ హోమియో వైద్య నిపుణులు గౌరవ శ్రీ డాక్టర్ విఎస్ రెడ్డి గారికి J.B మా talngana కల్చరల్ ఆర్ట్స్ సొసైటీ జడల శివ హరిత గారి పక్షాన చిరు సత్కారాన్ని అందజేయడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం మనందరం కూడా. మరి ఇలాంటి వారికి మనలాంటి వాళ్ళం ఒక చప్పట్లు తప్ప ఏమీ ఇవ్వలేము. చప్పట్లే వారికి సన్మానపు దుప్పట్లుగా మరి మారాలని, వారు ఇంతింతై వటుడింతై మరి శిఖరమంతై అన్నట్టుగా మరి డాక్టర్ విఎస్ రెడ్డి గారు ఇంకా మునుముందు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మరి వారి కీర్తి మరి ప్రపంచం నలుమూలలా మరి చాటాలని సాగాలని.